Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు అరవై ఏడు సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఈ అరవై ఏడు సెంట్లలో మనకి కావాలంటే నలభై ఐదు సెంట్లు కూడా వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. అలాగనే ఇరవై రెండు సెంట్లు కూడా ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారండి. మనకి నలభై ఐదు సెంట్లు కావాలంటే తీసుకోవచ్చు, ఇరవై రెండు సెంట్లు కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఈ ల్యాండ్ ముందు అరవై అడుగుల రోడ్డు అండి. ఈ ల్యాండ్ నార్త్ ఫేస్కి సంబంధించినటువంటి ల్యాండ్ అండి. ఇది సెంట్ వచ్చేసి వీళ్ళు మూడు లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి రెండో బిట్లో ఈ రోజున మీకు ఈ ల్యాండ్ చూపిస్తున్నాను. అలాగనే విజయవాడకి ఒక థర్టీ కిలోమీటర్స్లో ఉన్నటువంటి ల్యాండ్ అండి. నేషనల్ హైవేకి రెండో బిట్లో ఉన్నటువంటి ల్యాండు. అలాగనే మనకి పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్కి నియరెస్ట్గా ఉన్నటువంటి ల్యాండు. అలాగే మనకి ఏదైతే ఇప్పుడు రైల్వే ట్రాక్ శాంక్షన్ అయిందో ఎర్రుపాలెం దగ్గర నుండి ఎర్రుపాలెం, పెద్దాపురం, నరసింపాలెం, అలాగనే పరిటాల, కొత్తపేట, వడ్లమాను, పెద్దపరిమి, తాటికొండ, నంబూరు వరకు ఏదైతే రైల్వే ట్రాక్ శాంక్షన్ అయిందో రైల్వే ట్రాక్కి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. అలాగనే మనకి ఓఆర్ఆర్ అమరావతికి ఓఆర్ఆర్ శాంక్షన్ చేశారు. ఆ ఓఆర్ఆర్ ఏదైతే మనకి చెవిటికల్లు దగ్గర శాంక్షన్ అయిందో చెవిటికల్లు దగ్గరికి ఇక్కడికి మనకి ఒక twenty ten to fifteen minutes డ్రైవ్లో అమరావతి రాజధానికి వెళ్ళటానికి కూడా అనుకూలంగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. మీరు చూస్తున్నారు ఆల్రెడీ దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది అరవై అడుగుల రోడ్డు అండి. ఇది పాత బైపాస్ అంటారు. ఆ ఏదైతే వెళ్తుందో అది వచ్చేసి మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే. ఇటు సైడ్ ఏదైతే వెళ్తున్నాయో ఈ రోడ్డు వచ్చేసి మనకి పరిటాల ఊళ్ళోకి వెళ్ళేకెళ్ళే రోడ్డు అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. Thank you, thank you very much.